అట్లాగే నేను చెప్తున్నాను, దేవుడు నిన్ను వీరుడిగా చూడాలనుకుంటాడు కానీ దద్దమ్మగా చూడాలనుకోవటంలా. దేవుడు నిన్ను ధీరుడుగా ధీరురాలిగా చూడాలనుకున్నాడు కానీ చేతగాని అసమర్థ దద్దమ్మలాగా చూడాలనుకోవట్లా నిన్ను దేవుడు
అనుకోట్లా నిన్ను దేవుడు.
అందుకే ఎవరి కోసం నువ్వు ఎదురు చూసి, ఎవరి కోసం దేహి అని, ఎవరి కోసం నువ్వు ఆరాటపడుతుంటే వాళ్ళు ఎవరిని కూడా నీకు అందనీయట్లా ఆయన, అందనీయడు.
కూడా నీకు అందనీయట్లా ఆయన.
కొన్ని బలహీనతలు ఉన్నాయి, జయించలేకపోతున్నావు, మళ్ళా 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 ఎదురవుతా ఉన్నాయి.
కొన్ని
చివరికి నిరాశ వచ్చిద్ది. ఇది ఎంత తిప్పలు పడ్డా ఇది జయించలేములే, ఇది అధిగమించలేములే, ఇది కష్టమైపోయిందిలే, ఇది మన వల్ల కాదులే అని రాజీ పడితేనేమో వెదవుతాను, రాజీ పడితేనేమో ఎదవుతాను. రాజీ పడకుండా దేవుడు నీకు జయమిచ్చేంత వరకు దేవుని పాదాలు పట్టుకొని పెనుగులాడటం రాజగుణం. అది ధీరగుణం, ధీరుడి లక్షణం. ఓడిపోయినందుకు డీలా పడడు కానీ గెలవు గెలువు గెలవటం కోసం మళ్ళా పోరాటం మొదలు పెడతాడు. ఎన్నిసార్లు పోరాడినా ఓటమి ఎదురవుతుంది, వేస్ట్ అనుకోడు. అది సాధించిందాక విశ్రాంతి పొందడు. ఒక బలహీనత సంగతే చెప్తున్నాను నేను. ఎవరికి తగ్గ లోపాలు వాళ్ళకి, ఎవరికి తగ్గ వీక్నెసెస్ వాళ్ళకు ఉన్నాయి, బలహీనతలు ఉన్నాయి. వాటిని ఇంకా అధిగమించలేనా నా లైఫ్ మొత్తంలో అని అనిపిస్తుంది నీకు. కానీ ఒక్కటి నిజం, అధిగమించగలవు. నేను చెబుతున్నాను, ఏడు వందల సార్లు ప్రయత్నించావా, ఏడు వందల ఒకటోసారి కూడా నువ్వు మళ్ళీ ప్రయత్నం చేయాల్సిందే. తొమ్మిది వందల తొంభై తొమ్మిది సార్లు ప్రయత్నించావా, వెయ్యోసారి కూడా నువ్వు ప్రయత్నించాల్సిందే. తొమ్మిది వందల తొంభై తొమ్మిది సార్లు రాని జయము వెయ్యోసారి నీకు దక్కొచ్చు. దక్కింది ఒకడికి, థామస్ ఆల్వా ఎడిసన్ అనేవాడికి వెయ్యోసారి దక్కింది. తొమ్మిది వందల తొంభై తొమ్మిది సార్లు ట్రై చేస్తే వెయ్యోసారి అతని సఫలమైంది. అతని స్టోరీ చదవండి. ధీరత్వం అంటే ఏంటంటే, ఒక ప్రయత్నం, ఒక అటెంప్ట్ చేశావు, ఓడిపోయావు, కాలేదు అంటే నేను దిగజారిపోతావా? నా వల్ల కాదని రాజీపడి చేతులు ముడుచుకోవటం వెధవతనం, దద్దమ్మతనం. నా గొంతులో ఊపిరున్నంత వరకు నేను పోరాడుతానే ఉంటాను, దేవుడే నాకు శక్తిని ఇస్తాడు, నాకు తోడై ఉన్నవాడు ఉన్నానే ఉన్నాడు, ఉండనే ఉన్నాడు, ఆయన ఉన్నవాడు, ఆయనే నాకు కృపనిస్తాడు, బలమిస్తాడు, నేను ఖచ్చితంగా గెలుస్తానని మళ్ళా మళ్ళా అటెంప్ట్ చేయి నువ్వు, ఖచ్చితంగా సాధిస్తావు.
ఉన్నాడు, ఆయన ఉన్నవాడు, ఆయనే నాకు కృపనిస్తాడు, బలం అటెంప్ట్ చేయి నువ్వు, చేయి నువ్వు ఖచ్చితంగా సాధిస్తావు.
ఇస్తాడు దేవుడు, నీకు చేయి అందిస్తాడు. పిరిగి పందలాగా, దద్దమ్మలాగా నీరు గారిపోయి నిరుత్సాహపడిపోయి, ఆ ఇంకేముందిలే, ఇంకా నా వల్ల ఏమైద్దిలే, ఇంకా నా బతుకు అయిపోయిందిలే, ఇంకా నా జగం తెల్లారిపోయిందిలే, నా కర్మెట్ట గాలిపోయిందిలే, ఇంకా నా వల్ల కాదులే అనేదంతా వెధవతనం, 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 ఎదవతనం, దద్దమ్మతనం, పిరికితనం, పనికిమాలినతనం. ధీరగుణం ఏంది? ధీరగుణం ఏంది? రాజగుణం ఏంది?
అది ఎందుకు నా వల్ల కాదు? సరే నేనంటే చేయలేను, మరి నాకు తోడై ఉన్నాడు ఉన్నాడుగా, ఆయన వల్ల కూడా కాదా? నా వల్ల కాంది కాలేదు, కానీ నాకు తోడై ఉన్న వాని వల్ల అయిద్ది, ఆయన బట్టైనా నేను సాధించగలుగుతాను అనే దృష్టి ఉండాలి కదా, దృష్టి ఉండాలి కదా. బలహీనతల విషయంలోనే కాదు, భూమి మీద కొన్ని అనుకున్నవి సాధించడానికి కూడా ఇదే పట్టు కావాలి. కొన్ని పోరాటాల్లో జయం పొందడానికి కూడా ఇదే పట్టు కావాలి. సేవలో రాణించడానికి కూడా ఇదే పట్టు కావాలి. నేను చెప్తున్నా, ఎవరో తీసుకొచ్చి నీకు కుర్చీ వేసి కూర్చోబెట్టరు, ఎవరో తీసుకొచ్చి నీకెక్కడో అందలం ఎక్కించరు, ఎవరో నీ కోసం వచ్చి నీకు సాధించి పెట్టరు.
ఎక్కించరు, ఎవరు
దైవభక్తికి ఎవడో వచ్చి నిన్ను రేపడు,
వచ్చి నిన్ను రేపడు,
ఎవడో తీసుకొచ్చి నీకు అన్నం పెట్టడు. నీకు దమ్ముంటే నువ్వు కష్టపడి సంపాదించు, నువ్వు తిను, పది మందికి పెట్టు. కొట్టు, కొట్టాల్సిందే కొట్టు. ఎవరో నీకు సాధించి పెట్టరు, నీకు దమ్ముంటే నువ్వు సాధించు, నువ్వే పది మందికి చెయ్యి. రెండు, ఎవరో భక్తి సాధనకు నిన్ను రేపరు. ఇంకా చెప్పాలంటే నిన్ను చల్లార్చే వాళ్ళు ఉంటారు, దిగజార్చే వాళ్ళు ఉంటారు, ఆత్మీయతలో భక్తిలో నిన్ను వెనక్కి లాగే వాళ్ళు ఉంటారు. నీకు దమ్ముంటే, నీకు చేతనైతే దేవుని పాదాలు పట్టుకొని గోజాడుకొని నువ్వు భక్తిలో నిలబడు, పది మందిని నిలబెట్టు. నువ్వే రేగు పది మందిని ఆత్మీయతకు భక్తికి రేపు. నన్ను ఎవరు ప్రోత్సహించే వాళ్ళు లేరు, నన్ను ఇంతకుముందు ప్రోత్సహించే వాళ్ళు కూడా ఇప్పుడు నన్ను పట్టించుకోవటం లేదు, నేను ఒంటరి కత్తెన అయిపోయాను, భక్తి సాధనలో వెనకబడిపోయాను, వెనకబడ్డాను, నేను అంతకుముందు నన్ను ప్రోత్సహించే బ్రదర్ నాకు అలవట్లేదని ఇంకో బ్రదర్ అంటాడు. బ్రదరు ఏదో కొంతకాలం తోడై ఉన్నాడు, వెళ్ళిపోయాడు, మనిషి కదా. కానీ నిరంతరం నీకు తోడై ఉండేవాడు దేవుడు కదా. దేవుణ్ణి పట్టుకో, దేవుణ్ణి బట్టి నీ భక్తి సాధనలో నిలబడు, నువ్వు పది మందిని బలపరచవయా. బతుకంతా నిన్ను ఒకడు లాగాల్సిందేనా? కొంతమంది జీవితం ఇట్లా ఉంది. సేవలో కూడా ఇదే వర్తిస్తుంది. ఆల్రెడీ దేవుడు వాడుకుంటున్న పాత్రలను చూసి నువ్వు సిగ్గు తెచ్చుకోవాలి కదా. వాళ్ళు కష్టపడ్డారు, దేవుని పని ఎలా చేయాలో అలా చేశారు, క్రొత్తగా ఆలోచించారు, దేవుని విషయంలో వినూత్నంగా ప్రయత్నించారు, విశ్వాసులకు ఎలాగ ఏ విషయాలు అవగాహన కల్పించాలో కష్టపడి అన్నీ సిద్ధపరచుకొని ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఈరోజు అనేక మంది దైవ సేవకులు సేవకురాళ్ళు దేవుని కొరకు అనేక ఆత్మల రక్షణ కొరకు వాడబడుతున్నారు. వాళ్ళని చూసి ఇప్పుడు లైన్లోకి వచ్చేవాళ్ళు కనీసం సిగ్గు తెచ్చుకోవాలి కదా, ఛాలెంజ్ తీసుకోవాలి కదా. ఒక వ్యక్తి ఒక వంద సంఘాలు, వంద ప్రాంతాల్లో ఒక వంద పరిచర్యలు కట్టగలిగాడు, చేయగలిగాడు దేవుని మూలంగా అంటే, తిని నిద్రపోతే అది చేస్తాడా? అది జరిగిద్దా? అది నువ్వు తిని ఏదో లింగు లింగమంటే ఒక ఒక సంఘం కట్టి ఒక సేవ చేసి ఆ ఇంతవరకు మామ అనిపించుకుంటే నువ్వెలా ఎలా? వంద ప్రాంతాలు చేసినోడేమో కష్టపడతానే ఉంటాడు, ఇంకా లింగు లింగమంటే ఒక ఒక ప్రాంతం చేసినోడేమో సెల్లు తీసుకొని తిరుగుతూ ఉంటాడు. ఈ ముఖం ఏదో సాధించినట్టు. నిన్ను కాలేవు, నన్ను మళ్ళీ నిన్ను అనుకునేరు. అట్లాంటి వాళ్ళ గురించి చెబుతున్నాను నేను. సాధించింది లేదు, సచ్చింది లేదు, ఏదో పెద్ద అంత గడించినట్టు ఏదో అంత తలబండిపోయిన వాళ్ళలాగా సెల్ ఫోన్ తీసుకొని ఇక నాకేం పని లేదు, కాసేపు టైంపాస్ చేయటమే అనే దిక్కుమాలిన స్థితికి దిగజారిపోయినా ఈ యవనస్తులుగా కనపడుతున్న ముసలోళ్ళ గురించి ఏం చెప్పేది మీకు నేను? ఒకడన్నాడు, కొంతమంది కుర్రవాళ్ళు పుట్టుకతో వృద్ధులని. చూడటానికి వాడు కుర్రవాడే, కానీ ముసలోడి కంటే దరిద్రం వాడు, ముందుకెళ్ళలేడు, ఏం లేదు, వాడు బొంద, వాడు సాధించేది లేదు, సచ్చేది లేదు. ఇప్పుడు నేను ప్రసంగం చేశాను కదా అంటది కాసేపు, గుర్రం కానీ యుద్ధాశ్వం కానీ అన్నట్టు కాసేపే, తర్వాత ఇక ఛార్జింగ్ దిగిపోయిన బండిలాగా అయిపోయింది అనమాట. నేను చెప్తుంది వాస్తవం సోదరా. ఎవరు నీకు ఏది తెచ్చి పెట్టరు, ఎవరు నీకు ఏది చేసి పెట్టరు. ఒకవేళ అలా ఎవడన్నా చేయడానికి ఇష్టపడ్డా దేవుడు చెయ్యనీయడు, చెయ్యనీయడు. తప్పిపోయిన కుమారుడు ఉన్నాడు, ఎక్కడున్నాడు? పందుల దొడ్లో ఉన్నాడు. ఎవరన్నా వచ్చి వాడికి అక్కడ హెల్ప్ చేశారనుకో, వాడు వస్తాడు తండ్రి దగ్గరికి? వస్తాడా? ఆ పందుల దొడ్లోనే కూర్చొని శుభ్రంగా ఆడ తింటుంటాడు వాడు. ఎవరన్నా తీసుకెళ్ళేదన్నా సాయం చేస్తే ఆ సాయాలు దొరకలా, అప్పుడు వచ్చాడు వాడు తండ్రి దగ్గరికి. అట్లాగే నేను చెప్తున్నాను, దేవుడు నిన్ను వీరుడిగా చూడాలనుకుంటున్నాడు కానీ దద్దమ్మగా చూడాలనుకోవటంలా. దేవుడు నిన్ను ధీరుడుగా ధీరురాలిగా చూడాలనుకున్నాడు కానీ చేతగాని అసమర్థ దద్దమ్మలాగా చూడాలనుకోవట్లా నిన్ను దేవుడు,
అనుకోట్ల నిన్ను దేవుడు అనుకోట్ల నిన్ను దేవుడు
అందుకే ఎవరి కోసం నువ్వు ఎదురు చూసి, ఎవరి కోసం దేహి అని, ఎవరి కోసం నువ్వు ఆరాటపడుతుంటే వాళ్ళు ఎవరిని కూడా నీకు అందనీయట్లా ఆయన, అందనీయడు.
కూడా నీకు అందని ఎట్లా ఆయన.
నువ్వెవరి మీద డిపెండ్ అవ్వటం ఆయనకి ఇష్టం లేదు. నువ్వు ఎవరి దయాదాక్షిణ్యాలతోనూ బతకటం ఆయనకి ఇష్టం లేదు. నువ్వు నిలబడాలి, నువ్వు సాధించాలి, నువ్వు బ్రతకాలి, వందల మందిని బ్రతికించాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కొంతమంది నాకు వాళ్ళు చేయట్లేదు, వీళ్ళు చేయట్లేదు, వాళ్ళు ఆదుకోవట్లేదు, వీళ్ళు ఆదుకోవట్లేదు, వాళ్ళు పట్టించుకోవట్లేదు, వీళ్ళు పట్టించుకోవట్లేదు అని ఫీలింగ్ ఇస్తారు. ఎవడమ్మా నిన్ను పట్టించుకునేది? నా బోటాడు ఏదైనా పట్టించుకుందాం అనుకున్నా నా తలంపులోంచి ఆ జ్ఞాపకమే లేకుండా చేస్తాడు ఆయన. ఏంద్రా నువ్వు పట్టుకునేది కోన్ కిస్కా, ఆ వ్యక్తి నా వైపే తిరగాలి, నేనే చూడాలి.